హలో ఎవ్రీబడి, అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూస్తున్న గేదెలు అయితే మనకి విజయవాడకి 5, ఒక ఐదేమో మనకి మెదక్కి అయితే వెళ్తున్నాయండి. ఎవరికైనా హర్యానాలో గేదెలు కావాలంటే, మంచి మంచి క్వాలిటీ గేదెలు ఎవరికైనా కావాలంటే మన నెంబర్కి అయితే సంప్రదించవచ్చు. చూసుకోవచ్చు, మనం ఇప్పుడైతే హర్యానాలోనే ఉన్నాం. గేదెలు అయితే కొంటున్నాం, ఆన్లైన్లో కూడా కొంటున్నాం. కానీ మనకి ఎవరికైనా ఆన్లైన్లో ఎవరికైనా కావాలంటే ఫస్ట్ అయితే అడ్వాన్స్ వేసిన వాళ్ళకైతే మనం అయితే బండి బుక్ చేసుకుని మరి గేదెలు అయితే తీసుకుంటున్నాం. చూసుకోవచ్చు, ఇవైతే బండి దగ్గరికి వెళ్తున్నాయి. అక్కడ వీడియో కూడా ఉంది, లోడింగ్ వీడియో కూడా ఉంది, మీరు చూడొచ్చు. గేదెలు ఎట్లున్నాయి, క్వాలిటీలు ఎట్లున్నాయి కూడా మీరు చూడండి. మనకి రేట్లు వచ్చేసి 1,10,000 నుంచి 1,50,000 ఆ రేంజ్లో అయితే తీసుకుంటున్నాం. మనకి గేదెలు కూడా అంతే ఉన్నాయి. ఇప్పుడు మనకి జనవరి వచ్చింది కాబట్టి కొద్దిగా రేట్లు అనేది ఒక 5-10 వేలు అయితే డిఫరెన్స్ ఉంటుంది. ఇందులో బూరీ గేదె ఉంది, అంతే ముర్రా గేదెలు ఉన్నాయి. 10 గేదెలు అండి. మనకి విజయవాడకి 5, మనకి ఐదేమో, ఇంకో ఐదేమో మనకి నిజామాబాద్కి వెళ్తున్నాయి. చూసుకోవచ్చు మీరు, 5 విజయవాడ, 5 నిజామాబాద్కి. ఎవరికన్నా మీకు తెలంగాణ ఆంధ్రాకి ఎవరికన్నా గేదెలు కావాలంటే, కొత్తగా డైరీ ఫామ్ స్టార్ట్ చేసిన వాళ్ళు కానీ, లేదా అంతకుముందు డైరీ ఫామ్ ఉన్న వాళ్ళు కానీ, ఎవరైనా ఎక్స్పీరియన్స్ వాళ్ళు ఎవరికన్నా గేదెలు కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇదైతే సెకండ్ లోడ్ అండి. మనకి ఇంకా వేరే లోడ్ కూడా స్టార్ట్ చేసినాం. ఇదైతే హైదరాబాద్కి అయితే తీసుకున్నాం. ఇదైతే రెండు పళ్ళ మీద ఉంది. ఇంకా గేదె చిన్న సైజు, సైజు విషయానికి వస్తే మీడియం కంటే కొద్దిగా చిన్నగా ఉంది. మనకి 4 రోజులు అవుతుంది డెలివరీ అయ్యింది. ఇది అయితే 98,000కి అయితే తీసుకోవడం జరిగింది గేదెనైతే. నాలుగు రొమ్ము కట్టలు అయితే మంచిగా ఉన్నాయి, సమానంగా ఉన్నాయి. మనకు ఒక పూటకు వచ్చేసి 6-6 లీటర్లు లేదా 5-5 లీటర్ల మధ్యలో అయితే ఈ లాక్టేషన్లో అయితే వస్తుంది. మనకి సెకండ్ లాక్టేషన్లో మనకి పూటకైతే 7-7 లీటర్ల వరకు అయితే రావచ్చు. సైజు కూడా పెరుగుతుందండి, ఎందుకంటే ఇంకా రెండు పళ్ళ మీద ఉంది. బ్రీడ్ అయితే చాలా బాగుంది, కలర్ కూడా ఉంది, కలర్ బ్లాక్ కలర్లో ఉంది. అంతే స్కిన్ కోటింగ్ కూడా పల్చగా ఉందండి. చూసుకోవచ్చు గేదె ఎంత క్వాలిటీ ఉందో లేదో కూడా చూసుకోవచ్చు. అంతే రొమ్ములు కూడా చూడండి ఎట్లున్నాయి ఏందో కూడా, నాలుగు సమానంగా ఉన్నాయి. అంతే గ్యాప్ కూడా మంచిగా ఉందండి, పర్ఫెక్ట్గా ఉంది. ఎవరికన్నా ఒకవేళ డైరీ స్టార్ట్ చేస్తున్నాం అన్నా, ఎవరికన్నా మనకి హర్యానా గేదెలు పెట్టుకుంటే మనకి ఏంటంటే ఇవైతే లాంగ్ టైం మిల్క్ ఇస్తాయి. మనకి ఆంధ్ర గేదెలు అయితే మనకి 3 నెలలు ఇస్తాయి, తర్వాత అయితే తగ్గుకుంటూ పోతాయి. ఇవైతే మనకు ఒక 6-7 మంత్స్ అయితే కన్ఫామ్గా అయితే మనకి 6 లీటర్లు, ఫస్ట్లో 6-7 లీటర్లు ఇచ్చింది అంటే 6-7 లీటర్లు కూడా మనకి 6 నెలలు 7 నెలల వరకు అయితే కంటిన్యూ ఇస్తాయి. అంతే ఒకవేళ 6 నెలల తర్వాత కూడా కట్టించినా కానీ మీకు ఒక 5 నెలలు 6 నెలలు ఇస్తుంటే, కొంచెం కట్టించిన తర్వాత 2 నెలల తర్వాత ఒక అర లీటరు లీటరు తగ్గుకుంటూ వెళ్తాయి. కాకపోతే మనకి 6 మంత్స్ 7 మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నా కానీ గేదెలు అయితే మిల్క్ అయితే ఇస్తుంటాయండి. చూడండి క్వాలిటీలు అయితే ఇట్లున్నాయి. ఎవరికన్నా మార్కెట్లో తీసుకోవాలన్నా, అంతే రైతుల దగ్గర డైరీల మీద ఎవరికన్నా తీసుకోవాలన్నా కానీ మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అంతే ఇందులో సిరిసా మార్కెట్కి సంబంధించిన వీడియోలు కూడా ఉన్నాయి, చూడండి. ఎవరన్నా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి, అంతే లైక్ చేయండి. ఇక్కడ చూస్తున్న గేదె అయితే విజయవాడకి అయితే తీసుకున్నాం, చూసుకోవచ్చు. హెవీ సైజులో ఉంది గేదె. బాడీ కూడా చూడండి మీరు ఎంత బాడీ ఉందో కూడా చూడండి. రొమ్ము కట్టలు కూడా మంచిగా నాలుగు అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయి. వెనక సన్లే కొద్దిగా పొడుగు ఉన్నాయి ముందల సన్ల కంటే.
గేదె అయితే హెవీ సైజ్ అండి, భారీగా ఉంది. పొడుగుల విషయానికి వచ్చిన రొమ్ము కట్టలు కానీ అంతే నరాలు కూడా చాలా బాగున్నాయి. మిల్కింగ్ అయితే మనకి 16 లీటర్స్ మిల్క్ కెపాసిటీ. దీన్ని అయితే మనం అయితే 1,50,000కి అయితే తీసుకోవడం జరిగింది. అంతే గేదె సైజును బట్టి పాలను బట్టి అయితే రేట్లు ఉన్నాయండి, చూసుకోవచ్చు మీరు. మీకు ఎవరికన్నా 5 గేదెలు లేదా 3 గేదెలు కావాలన్నా కానీ తీసుకుంటాం, ఆన్లైన్లో అయినా అయితే తీసుకుంటాం. కాకపోతే మనకి ఫస్ట్ అయితే అడ్వాన్స్ కొట్టాలండి. అడ్వాన్స్ కొట్టుకోకుండా అయితే మీరు తీసుకొని మన తర్వాత అమౌంట్ మేము కొడతాం కొడతాం అంటారు, కానీ ఎవరైతే కొట్టట్లేదు. ఎవరికన్నా అడ్వాన్స్ కొడితేనే మనమైతే అమౌంట్ అట్లా అడ్వాన్స్ కొడితేనే ఆన్లైన్లో అయితే తీసుకుంటున్నాం. మనకు ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకైతే హైదరాబాద్ మరియు విజయవాడకి అయితే ట్రాన్స్పోర్ట్ అయితే అవైలబుల్లో ఉంటుందండి. చూసుకోవచ్చు. ఈ గేదె అయితే విజయవాడలో అయితే తీసుకున్నారు. రొమ్ము కట్టలు అన్నీ బాగున్నాయి. ఆ గేదె కూడా సైజు విషయానికి మనకి ఒళ్ళు బలానికి కూడా చాలా బాగుంది. మిల్క్ కెపాసిటీ కూడా 16 లీటర్స్ అండి. అంతే మార్కెట్లో ఇంకో 2 కూడా లోకల్లో అయితే తీసుకున్నాం, లోకల్ వాళ్ళకి. మీరు అవి కూడా చూడండి, మార్కెట్లో గేదెలు కూడా ఎట్లున్నాయి ఏందనేది కూడా. అంతే ఈ మార్కెట్లో వేలంపాట కూడా జరుగుతుంది. అంతే వేలంపాట గేదె కూడా మీకు చూపెడతా. దీని స్టార్టింగే 1,00,000 నుంచి స్టార్ట్ చేసినారు వేలంపాట. ఇక్కడ చూస్తున్న గేదె అయితే సైజ్ అయితే మీడియం అండి, హెవీ సైజ్ అయితే కాదు. ఒళ్ళు బలం విషయానికి వస్తే అయితే ఒళ్ళు బలం అయితే చాలా బాగుంది. చూడండి, దారాలు కూడా చెక్ చేస్తున్నారు. దారాలు చెక్ చేసిన తర్వాత వేలంపాట అనేది స్టార్ట్ చేస్తారు. రొమ్ము కట్లు బాగున్నాయి, అంతే నరాలు కూడా బాగున్నాయి, చూసుకోవచ్చు మీరు. వెనక సన్లు కొంచెం లా ఉన్నాయి ముందల సన్ల కంటే. గేదె అయితే పర్ఫెక్ట్గా ఉందండి. గేదె అయితే మనకైతే టైంకి అయితే 6-6 లీటర్ల వరకు అయితే పిండుతుంది, 6-7 లీటర్లు అయితే ఈజీగా. క్వాలిటీ విషయానికి మనకి బ్రీడ్ విషయానికి వస్తే ముర్రా బ్రీడ్ ఉంది. చర్మం అయితే కొంచెం నలుపు కంటే కొంచెం ఎరుపు కలర్లో ఉంది. బ్రీడ్ అయితే చాలా బాగుంది, మంచి గేదె అండి. ఇదైతే మనకైతే అక్కడైతే వేలంపాటలు అయితే మనకి 1,38,000కి అయితే వేలంపాటలు అయితే పోయింది. ఆ గేదె చూసుకోవచ్చు. అంతే చెక్ చేసుకొని అక్కడ వేలంపాట అయితే నడుస్తుంటుందండి. వేలంపాటలో ఒకవేళ రైతుకి రేటు ఆ రేటు నచ్చితేనే ఇస్తాడు, లేదంటే క్యాన్సిల్ కూడా అవుతుంది వేలంపాట. నచ్చింది అనుకో రైతుకి ఆ ధర ఓకే అనుకుంటే ఆ గేదెనైతే ఇస్తాడండి. లేదు ఆయనకు నచ్చలేదు ధర, ఆయన గేదెకి ధర రాలేదంటే వేలంపాట అయితే క్యాన్సిల్ అయిపోతుంది. చూసుకోవచ్చు గేదె ఎంత మంచి క్వాలిటీలో ఉందో చూడండి. ఒళ్ళు బలం చాలా బాగుంది. మనకి హైదరాబాద్లో అయితే ఈ గేదెను కొనాలంటే మనకు 1,60,000 70 ఆ రేంజ్లో అయితే కొనాలి. మనకేంటంటే మళ్ళీ అక్కడ వచ్చేసి మనకి బీహార్ గేదెలు, గుజరాత్ గేదెలు, అంతే యూపీ గేదెలు అవి తెచ్చి అమ్ముతుంటారు. మనకి ప్యూర్ హర్యానా గేదెలు అయితే ఎవరు అమ్మరు, ఎందుకంటే వర్కౌట్ కాదు వాళ్ళకి అమ్మితే. ఎందుకంటే ఇక్కడ రేట్లు అట్లా ఉంటాయి కాబట్టి వాళ్ళైతే అమ్మలేవారు. చూసుకోవచ్చు. ఇక్కడ కొమ్ముతో సంబంధం లేకుండా అయితే గేదె కొనాలంటే మంచిగా ఉంటుంది. పాలకు కొనుక్కోవాలంటే ఈ గేదె అయితే లోకల్లో అయితే తీసుకున్నారు 1,45,000కి. సైజ్ అయితే హెవీ సైజ్ అండి. లాక్టేషన్ వచ్చేటాలకి మనకి 5th lactation, 4th lactation అట్లుంటుంది. అటర్ క్వాలిటీ చూడండి ఎట్లుందో, ఒక సన్నుకు ఒక సన్ను మధ్య గ్యాప్ ఎట్లుంది, అంతే 4 సన్నులు కూడా సమానంగా ఉన్నాయి. ఫర్ టైం వచ్చేసి మనకి 7-7 లీటర్లు అయితే ఈజీగా వస్తుంది. మన లాక్టేషన్ వచ్చి 4th 5th ఉంటుంది. మిల్క్ అయితే 14 లీటర్ల నుంచి 15-16 లీటర్ల వరకు అయితే రావచ్చండి. ధర వచ్చేసి మనకి 1,45,000కి అయితే తీసుకున్నారు, 1,45,000కి. చూసుకోవచ్చు, క్వాలిటీ కూడా బాగుంది. అప్పుడే ఈనింది అయితే, ఇంకా మాయ కూడా వల్లేదు. అంతే ఇంకోటి ఇక్కడ హెవీ సైజ్ గేదె, 2 గేదెలను కలిపితే మనకి ఒక గేదె అంత భారీగా ఉంది.
ఆ బాడీ కూడా చాలా వెడల్పులో ఉంది, చూసుకోవచ్చు మీరు. ఇప్పుడే ఈనింది, ఇంకా మాయ వేయడానికి అయితే రెడీగా ఉంది. ఆ మిల్క్ కెపాసిటీ అయితే మనకి 20 లీటర్స్ అబోవ్ చెప్తున్నారు, కానీ మనకైతే 16 to 18 litres మధ్యలో అయితే ఈజీగా వస్తుంది. మనం మెయింటెనెన్స్ మంచిగా చేస్తే 10 లీటర్లు కూడా రావచ్చు అండి. గేదె రేట్ చెప్పడం అయితే 2,80,000 చెప్తున్నారు ధర అయితే. మనకైతే ఆ రేటు ఒకవేళ బేరం చేసుకుంటే మనకి 2 లక్షలు, 2 లక్షల పైన అవుతుందండి. గేదె కూడా అంతే హెవీ సైజులో ఉంది. ఆ బ్రీడ్ కూడా చాలా బాగుందండి. లేదా 2 లక్షల లోపల కూడా రావచ్చు గేదె అయితే బేరం చేసుకుంటే. మనకు చెప్పటం అయితే వాళ్ళు అయితే ధర అయితే అట్లా చెప్తున్నారు, బేరం అయితే చేయాలండి. బేరం చేస్తేనే మనకి గేదె అయితే దిగుతుంది. చూసుకోవచ్చు. ఎవరికన్నా మనకి హర్యానాలో మార్కెట్లో కానీ డైరీలో కానీ గేదెలు కావాలంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. గేదెల క్వాలిటీలు అయితే ఇట్లున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, thank you. చూడండి.